దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. అనుదిన ధ్యానాంశముగా యెషయా గ్రంథము 59వ అధ్యాయము 18వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆసక్తిని పై వస్త్రముగా ధరించుకొనెను. హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో ఆసక్తిని పై వస్త్రముతో పోల్చి వాక్యం మాట్లాడుతుంది. ఆసక్తి విషయమై మాంద్యులుగా ఉండకూడదు అని వాక్యం హెచ్చరిస్తుంది. ఒక విశ్వాసికి దేవుని వాక్కు పైన ఆసక్తి ఉండాలి. ఉపదేశానుసారమైన ప్రవర్తనకై ఆసక్తితో మార్పు చెందాలి. ఆసక్తి అనేక విషయాలలో మనలను ముందుకు నడిపిస్తుంది. పరమగీతాలు 5వ అధ్యాయంలో ప్రియుడు ప్రియురాలిని గూర్చిన ఆసక్తికరమైన విషయాన్ని మనం గమనిస్తే, షూలమితి తన పై వస్త్రమును తీసివేసి ప్రియుని స్వరమును, అతని పిలుపును నిర్లక్ష్యం చేస్తుంది. ప్రియుడు, నా ప్రియురాల ఆలకింపుము, నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి, నాకు తలుపు తీయమనుచు ప్రియుడు వాకిలి తట్టుచుండగా ఆమె, నేను పై వస్త్రము తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా, నా పాదములు కడుగుకొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా అనుకుంటూ ప్రియుని పట్ల నిర్లక్ష్యం కనపరుస్తుంది. కొంతసేపటిలో తన ప్రియుని కొరకు తలుపు తీయగా అతడు వెళ్ళిపోయేనని గ్రహించి అతనిని వెదికినప్పుడు అతడు కనబడలేదు. నేను పిలిచినను అతడు పలుకలేదు. పట్టణములో తిరిగే కావలివారు ఆమెకు ఎదురుపడి ఆమెను కొట్టి గాయపరిచి ప్రాకారముల మీద కావలివారు ఆమె పై వస్త్రమును దొంగిలించారు అని వాక్యం సెలవిస్తుంది. వాకిట నుండి ప్రియుడు పిలువగా ఆమె అతని స్వరముని నిర్లక్ష్యం చేసింది. మన జీవితంలో ఎన్నోసార్లు దేవుని వాక్కు మనకు ఎదురుపడుతుండగా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. సమయం ఉన్నప్పుడు ఆ సమయంలో దేవుని మాటలను అంగీకరించటానికి ఇష్టపడం. మన ఆత్మీయ జీవితమైనా ఈ లోక జీవితమైనా దేవుడు మనకిస్తున్నటువంటి ప్రతి అవకాశాన్ని బట్టి, ఆయన పిలుపును బట్టి, ఆయన ప్రేమను బట్టి ఆయనకి అంగీకారమైనటువంటి పాత్రలుగా మారుటకు మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకునే వారంగా ఉండాలి. షూలమితి తన ప్రియుణ్ణి ఎంత ప్రేమించినప్పటికీ సమయానికి ఆమె ప్రియుడి పట్ల స్పందించలేకపోయింది. మన జీవితంలో ఎన్నోసార్లు దేవుని కొరకు ఏవేవో చేయాలి అని అనుకుంటాం, కానీ దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి ఆయన యొక్క చిత్తములో జీవించాలని మాత్రం మనం ఇష్టపడం. అటువంటి దైవికమైనటువంటి ప్రత్యక్షత లేని స్త్రీల వలె ప్రియుని స్వరాన్ని అంగీకరించినటువంటి భ్రష్ట జీవితంలో మనం ఉన్నట్లయితే ఈ మాటల ద్వారా ఆయన స్వరాన్ని విని లోబడి హృదయం అనే తలుపును తెరవగలిగితే ప్రభు మనతో నివసించటానికి, ఆయన మనతో భోజనం చేయడానికి వాగ్దానము ద్వారా మనకిచ్చినటువంటి వాక్కును విశ్వసించి ఆయన కొరకు మనం నిలబడగలిగితే ప్రత్యేకమైనటువంటి రీతిలో దేవుడు మనల్ని నడిపించగలరు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందును బట్టి మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఎందరైతే ఆసక్తి లేక నిర్లక్ష్యంతో బద్ధకపు స్థితితో దేవుని యొక్క కార్యాలను ఎరుగని వారి వలె జీవిస్తున్నారో వారందరినీ మీరు దర్శించండి, అద్భుత కార్యాలను జరిగించండి. ఆసక్తి ద్వారా ఎన్నో మేలులు వారి జీవితాలలో దాగి ఉండులాగున వారి ప్రవర్తనను మార్చండి. నీ మాటకు లోబడి విధేయత కలిగి జీవించే ఆ గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మా అందరికీ దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.